G9 టీవీకు స్వాగతం. నా పేరు దివ్య.
కవర్ అయినారా? ఇక్కడ ఇక్కడ. మురళి మీందేనా మురళి ఇది? Very good, very good. ఇట్లా ఇట్లా నిలబడు.
ప్రోగ్రాం ద్వారా ఇంటింటి ప్రచార కార్యక్రమం నీలంపల్లి గ్రామంలో, బుక్కరాయసముద్రం మండలం నీలంపల్లి గ్రామంలో మొదలు పెట్టడం జరిగింది. ఇక్కడ నాగలింగేశ్వర గుడి స్వామి దగ్గర నుంచి పూజ చేసుకొని ఇంటింటి ప్రచార కార్యక్రమము స్టార్ట్ చేయడం జరిగింది. కావున మన రాష్ట్ర ముఖ్యమంత్రి, మా ప్రియతమ నాయకుడు ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు అలాగే అభివృద్ధిని గురించి ప్రజలందరికీ వివరించుకుంటూ చెప్పడం జరుగుతూ ఉంది. బీసీ మైనార్టీలు అంటూ దాదాపుగా 4.5 సంవత్సరం నుంచి రాష్ట్రంలో ఉన్న పేద ప్రజల అభ్యున్నతికి కృషి చేస్తూ పాటుపడుతున్న ఏకైక ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది మన రాష్ట్ర ముఖ్యమంత్రి మా ప్రియతమ నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాను.
దేశ చరిత్రలో ఎన్నడూ జరగంతగా సంక్షేమం జరిగింది, అభివృద్ధి కూడా జరిగింది. దాదాపు ఎక్కడైనా సరే ఆరోగ్యశ్రీ ద్వారా కూడా, ఈ జగనన్న సురక్ష ద్వారా కూడా ప్రజలందరికీ ఇంటి దగ్గరికి వచ్చి వైద్యం అందించిన ఘనత కూడా మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కావున ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రజలందరూ మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రావాలంటే ఖచ్చితంగా మళ్ళీ మన జగనన్నకు ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి ఖచ్చితంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను.